యోసేపును పిలిపించాడు ఫరో.
కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించి అతని క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను.
కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించి కటింగ్ చేయించారు. మంచి కొత్త బట్టలు తొడుగుతూ ఉన్నారు. కొత్త బట్టలు తొడిగించి క్షౌరం చేయించి ఫరో దగ్గర తీసుకొని వచ్చారు.
ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలపగల వారెవరునూ లేరు.
ఫరో యోసేపుతో చెప్తూ ఉన్నాడు, దాని భావమును. హల్లెలూయా. ఎక్కడ లేరట? ఐగుప్తు దేశంలోనూ లేరు. ఇది ఈ మాటను మీరు అండర్లైన్ చేసుకోవాలి. ఈ మాట మీరు ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి. ఐగుప్తు దేశం అనేటువంటిది ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి దేశం అది. ఆ పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి దేశంలో రాజుగారికి ఒక కల వచ్చింది. ఆ రాజ్యాన్ని పాలించేటువంటి రాజుగారికి ఒక కల వచ్చింది. అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి సుసంపన్నమైనటువంటి దేశం ఎప్పుడు? ఆ రోజుల్లోనే, పూర్వకాలంలోనే, క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఏది లేదంటే ఏది కూడా లేదు, అన్నీ ఉన్నాయి. అటువంటి రోజుల్లోనే రాజుగారికి వచ్చినటువంటి కలను వివరించడానికి అక్కడ ఎవ్వరు కూడా లేరు. యోసేపుని తీసుకుని వచ్చారు. యోసేపుని రాజుగారి ముందు నిలబడేటువంటి సమయానికి యోసేపు వయస్సు ఎంత అంటే ఎంతట? 30 సంవత్సరాలు. హల్లెలూయా. 17 సంవత్సరాల వయసు అప్పుడు కల వచ్చింది. 17వ సంవత్సరంలో, 17 సంవత్సరాల నుంచి, 17వ సంవత్సరం నుంచి అతనికి శ్రమలు స్టార్ట్ అయ్యాయి. కలలు వచ్చాయి. దేవుడు ఒక దర్శనం ఇచ్చిండు. ఆ దర్శనము ప్రకారముగా అతను 17వ ఏట నుంచి మొదలు పెట్టాడు. ఎన్ని సంవత్సరాలు శ్రమలు అనుభవించాడు? ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాలు శ్రమలు అనుభవించాడు. 30వ ఏట రాజుగారి ముందు నిలబడ్డాడు. రాజుగారి ముందు నిలబడితే దానిని ఏం చేశాడంటే దేవుడు యోసేపు ముందే రాజుగారు నిలబడేటట్లుగా దేవుడు చేశాడు. అర్థమైందా? 30 ఏటప్పుడు అంటే 30 సంవత్సరాలప్పుడు, 30 అనేటువంటిది ఆశీర్వాదమైనటువంటి సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా వయసులో. 30వ సంవత్సరం మనం దావీదు జీవితంలో చూసినప్పుడు, సొలొమోను జీవితంలో చూసినప్పుడు, యోసేపు జీవితంలో మనం చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభులవారి యొక్క జీవితంలో కూడా మనం చూసినప్పుడు 30వ సంవత్సరం అనేటువంటిది ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదపు సంవత్సరం అది.
ఇప్పుడు నాకు 29 సంవత్సరాలు, నెక్స్ట్ ఇయర్ అయితే 30 సంవత్సరాలు. దాని గురించి నేను చాలా బాగా ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ 30వ సంవత్సరం నుంచి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు బోధింపను ఆరంభించినప్పుడు ఎన్ని సంవత్సరాలట? 30 సంవత్సరాలు. లూకా సువార్త 3వ అధ్యాయంలో ఉంటుంది అది. దావీదు కూడా యుద్ధాలన్నీ కూడా చేశాడు. దావీదుని దేవుడు 30వ సంవత్సరం నుంచి అభిషేకించడం అంటే పూర్తిగా ఇంకా నిలబెట్టడం అనేటువంటిది చేశాడు. యోసేపును కూడా ఎన్నో సంవత్సరం నుంచి నిలబెట్టడం చేశాడు. 30వ సంవత్సరం నుంచే ఆశీర్వాదకరంగా చేశాడు. అయితే 3 భాగాలు మనం చెప్పుకున్నాం. ఒకటి కనానుది, అంటే తండ్రి దగ్గర నుంచి ఐగుప్తుకు పోయేంత వరకు ఒక భాగం అయితే, ఐగుప్తు నుంచి మరలా రాజుగారి ముందు నిలబడేటువంటి భాగం రెండో భాగం అయితే, రాజుగారి ముందు నిలబడేటువంటి దగ్గర నుంచి మరలా చనిపోయేటువంటి వరకు కూడా 3 భాగాలు. ఈ 3 భాగాలు కూడా ఉన్నతమైనటువంటి విధంగా ఉంటాయి యోసేపు యొక్క జీవితంలో. మనం అంతా కూడా చదువుతుంటే నిజంగా అత్యద్భుతమైనటువంటి ఆ జీవితమైనటువంటి పాఠాలు మనం నేర్చుకోవటానికి చాలా దోహదపడతాయి. 17వ ఏట కల వచ్చింది. ఎవరికి? 17వ ఏట దర్శనం వచ్చింది యోసేపుకి. ఒకే ఒక దర్శనం. ఇక 13 సంవత్సరాలలో దేవుడు ఎన్నడూ కూడా అతనితో మాట్లాడలేదు. యోసేపుని నెట్టివేశారు, యోసేపుని తన్నారు, యోసేపుని గుద్దారు, యోసేపుని జైల్లో పడేశారు, యోసేపు మీద అవమానాలు పాలు చేశారు, నిందలు పాలు చేశారు. కానీ ఒకే ఒక్క దర్శనాన్ని పట్టుకొని 13 సంవత్సరాలు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఏకదాటిగా ఒక్క దర్శనాన్ని పట్టుకొని నిలబడ్డాడు ఆయన. హల్లెలూయా. నిజంగా అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. 17వ ఏట వచ్చింది దర్శనం. ఇక 13 సంవత్సరాలు ఎన్నడూ కూడా అతనికి రాలేదు. ఆ 13 సంవత్సరాలు కూడా ఎక్కడ ఉన్నాడు ఆయన? పరాయి దేశంలో ఉన్నాడు, సొంత దేశంలో లేడు, తల్లిదండ్రుల దగ్గర లేడు. ఎక్కడ ఉన్నాడంటే పరాయి దేశంలో ఉన్నాడు. పరాయి ఐగుప్తు దేశంలో ఉన్నా కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ప్రార్థన చేసుకుంటూ భక్తితో తన జీవితాన్ని వచ్చినటువంటి కళని పట్టుకొని, ఇదిగో దేవుడు నాతో మాట్లాడాడు, ఎన్ని శ్రమలైనా ఎన్ని ఇరుకులైనా దేవుడు అనుకున్నది ఖచ్చితంగా చేస్తాడని అతను నమ్మాడు. ఎవరు? ఒక యవ్వనస్తుడు. నిజంగా అత్యద్భుతమైనటువంటి ఒక క్యారెక్టర్ అండి. పరిశుద్ధ గ్రంథంలో ఇదొక దేవుడు మలిచినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ఇది. అయితే యోసేపు రాజుగారి దగ్గర, రాజుగారి ముందు నిలబడ్డాడు. ముందు నిలబడేసరికి కలకి అర్థం చెప్పేసరికి వెంటనే ఏం చేస్తాడంటే ఐగుప్తుకి ప్రధానిగా దేవుడు అతనిని నియమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వచనాన్ని కూడా మనం ఒకసారి చదువుకుందాం. 43వ వచనం, 41వ అధ్యాయము 43వ వచనం.
తను రెండవ రథం మీద అతనిని ఎక్కించెను.
రెండవ రథం మీద
అప్పుడు వందనము చేయుడని
సారీ, 40వ 38వ వచనం చాలు, 38.
అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుణ్ణి కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీ వల్లే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు.
ఫరో, ఇదంతయు నీ వల్లే. హల్లెలూయా.
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
నీవు నా ఇంటికి
నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
నా ప్రజలందరూ
సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను.
సింహాసనం విషయంలో మాత్రమే
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి
నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో తన చేతినున్న
ఫరో తా ఉంగరము
ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను.
తొడిగించి మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద
అప్పుడు వందనము చేయుడని అతని ముందరున్న జనులు కేకలు వేసిరి.
అప్పుడు వందనము చేయుడని కేకలు వేసిరి.
అట్లు ఐగుప్తు దేశమంతటి మీద
అట్లు ఐగుప్తు దేశమంతటి మీద
అతన్ని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక
మరియు నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను.
ఐగుప్తు దేశమంతటి మీదను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి ఒకసారి. కష్టాలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, నిందలు పడ్డాడు, దేవుని దర్శనాన్ని పెట్టుకున్నాడు. దేవుని యొక్క ఆ యొక్క దర్శనం ఏదైతే ఉన్నదో ఆ దర్శనాన్ని కళ్ళ ముందు పెట్టుకున్నాడు. 30 సంవత్సరాలు వచ్చే వరకు అలుపెరగనటువంటి భక్తి చేశాడు. దేవుడు ఎవ్వరికి ఇవ్వలేనటువంటి స్థానాన్ని యోసేపుకి ఇచ్చాడు. 46వ వచనాన్ని మనం చదువుదాం. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతటా సంచరించెను. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు 30 సంవత్సరముల వాడై. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత చూడండి. 30 సంవత్సరాలు వచ్చేసరికి జీవితంలో వెనుదిరిగి చూడకుండా నిలబడేటువంటి స్థాయిని యోసేపుకి ఇచ్చాడు దేవుడు. అబ్రహాము కానివచ్చు, ఇస్సాకు కానివచ్చు, యాకోబు, యోసేపు తండ్రి అయినటువంటి యాకోబు కానివచ్చు, వీరి యొక్క ముగ్గురు జీవితాలు కనుక మనం గమనిస్తే వీరి యొక్క ముగ్గురు జీవితాల్లో కరువు అనేటువంటిది ఉంది.
అర్థమైందా? యోసేపు యొక్క తాత ఎవరు? ఎవరు చెప్పండి? ఎవరు? ఇస్సాకు. అబ్రహాము యోసేపుకి ఏమవుతాడంటే ముత్తాత అవుతాడు, అంతేనా? యోసేపు యొక్క నాన్న ఎవరు? తండ్రి ఎవరు?
యాకోబు.
యాకోబు. యాకోబు యొక్క తండ్రి ఎవరు?
ఇస్సాకు.
ఇస్సాకు యొక్క తండ్రి ఎవరు? అది. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము అలాగే ఇస్సాకు, యాకోబు వీరి ముగ్గురు జీవితాలలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు వీరు ముగ్గురు తన కుటుంబాలను, తన మందలను, తన కుమారులను తీసుకొని పరాయి దేశం వెళ్ళారు. అర్థమవుతుందా? పరాయి దేశం వెళ్ళారు. ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ముగ్గురు. కానీ యోసేపు దగ్గరకు వచ్చేసరికి అది రివర్స్ అయింది. వీళ్ళు కరువు వస్తే పరాయి దేశానికి వెళ్ళారు, కానీ సమృద్ధి ఉన్నటువంటి చోటకి యోసేపును దేవుడు పంపించాడు. కరువు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎక్కడికి వచ్చారంటే యోసేపు దగ్గరికి వచ్చారు. రాంగ్ అయిపోయింది, అంటే రివర్స్ అయిపోయింది. అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు యోసేపుని. ఇంకొక విషయం చెప్తాను మీకు యోసేపు యొక్క జీవితంలో. అప్పటిదాకా ఐగుప్తు దేశానికి యుద్ధాలు జరిగాయి. అప్పుడు బాగా యుద్ధాలు, రాజ్యాలు కదా, అప్పుడు రాజ్యాలుగా ఉండేటువంటివి అన్నమాట వెనకటి కాలంలో. అనేక మంది వచ్చి యుద్ధాలు చేసేటువంటి వారు. ఒక్క రాజు కూడా పరాయి దేశం నుంచి ఐగుప్తు దేశం మీదకి యుద్ధానికి వచ్చినట్లు లేదు. అర్థమైందా? ఆ యోసేపు ఐగుప్తు దేశంలో చనిపోయేంత వరకు కూడా కరువు ఉన్నట్టుగా ఒక్కడు కూడా రాపించలే దేవుడు. యుద్ధాలు వచ్చినట్టుగా ఒక్కడు కూడా రాపించలే దేవుడు. యోసేపు ఐగుప్తు సింహాసనం ఎక్కిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా ఐగుప్తులో సమృద్ధి ఉన్నది, నెమ్మది ఉన్నది, సమాధానం ఉన్నది. అంటే అంత గొప్పగా యోసేపును ఆశీర్వదించాడు. నిజంగా అద్భుతమైనటువంటి క్యారెక్టర్ అది. చాలా విషయాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి, ధ్యానించుకోవడానికి కూడా చాలా విషయాలు ఉన్నాయి. యోసేపు వల్ల ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడగలిగేటువంటి శక్తి దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. కనుక మనం అందరం కూడా మరి అటువంటి విధంగా ఉండాలి. అటువంటి మరి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క దర్శనమును పట్టుకొని మనం ముందుకు నడిచేటువంటి కృప దేవుడు ఇంకా మన ముందు మనకి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఆమేన్.